Welcome back. మాతో పెట్టుకుంటే ప్రపంచం మొత్తాన్ని మళ్ళీ రాతి యుగం నాటికి తీసుకెళ్తాం. ఎర్ర సముద్రంలో యాక్షన్ మొదలైన తర్వాత అగ్రరాజ్యం అమెరికాతో పాటు పశ్చిమ దేశాలకు హౌతీ రెబల్స్ ఇచ్చిన డెడ్లీ వార్నింగ్ ఇది. ఈ వార్నింగ్ సారాంశం ప్రపంచానికి కీలకమైన సముద్ర కేబుళ్లను కట్ చేస్తామని చెప్పడమే. ఈ ఒకే ఒక్క వార్నింగ్తో ప్రపంచం ఒక్కసారిగా షేక్ అయింది. ఎందుకంటే సముద్రంలో ఇంటర్నెట్ కేబుల్స్ ధ్వంసం అయితే ప్రపంచం అంతా నిజంగానే రాతి యుగం నాటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హౌతీలు అన్నంత పని చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే భారత్ బ్రిటన్ మధ్య కమ్యూనికేషన్ లైన్ సహా 4 సముద్ర కేబుళ్లపై దాడులు జరిగినట్లు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. ఇంతకు యెమెన్ తీర జలాల్లో అసలేం జరిగింది? భారత్ యూరోప్ మధ్య సేవలందించే కేబుళ్లు నిజంగా ధ్వంసమయ్యాయా? ఆ దాడులు నిజంగా హౌతీల పనేనా? Watch this.
ఎర్ర సముద్రంలో హౌతీ రెబెల్స్ యాక్షన్ మారిందా? కీలక సముద్ర కేబుళ్లను హౌతీలు ధ్వంసం చేశారా? హౌతీల యాక్షన్ రాతి యుగం వైపు తీసుకెళ్తుందా? హౌతీ రెబెల్స్ ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ముందు ప్రపంచానికి పెద్దగా పరిచయం లేని ఇరాన్ మద్దతు ఉన్న రెబెల్స్ ఎప్పుడైతే గాజాలో హమాస్ టార్గెట్ గా ఇజ్రాయెల్ రెచ్చిపోయి దాడులు చేయటం మొదలుపెట్టిందో అప్పుడే తమ అడ్డా ఎర్ర సముద్రంలో యాక్షన్ మార్చేశారు. ఆ వైపుగా వచ్చే ఇజ్రాయెల్ నౌకలే లక్ష్యంగా డ్రోన్ మిసైళ్లతో దాడులు షురూ చేశారు. ఇజ్రాయెల్ నౌకలు మాత్రమే కాదు, ఆ దేశంతో సత్సంబంధాలున్న ఏ దేశ నౌకల్ని ఎర్ర సముద్రం దాటి వెళ్లనివ్వడం లేదు. ఈ క్రమంలో అమెరికా సహా 10 పశ్చిమ దేశాలు ఎర్ర సముద్రంలో తమ నావికా దళాలను మోహరించాయి. దీనికి కౌంటర్ గా గత ఏడాది డిసెంబర్లో హౌతీలు వ్యూహం మార్చేశారు. అమెరికా అయినా మరే ఇతర దేశమైనా ఎర్ర సముద్రంలో యాక్షన్ లోకి దిగితే తమ లక్ష్యం మరోవైపు తిరుగుతుందని హెచ్చరించారు. ప్రపంచాన్ని రాతియుగం నాటికి తీసుకెళ్తామని డెడ్లీ వార్నింగ్ ఇచ్చారు. అమెరికా నేతృత్వంలోని పశ్చిమ దేశాల సైనిక బలగాలు ఎర్ర సముద్రంలో మోహరించే ప్రయత్నం చేస్తే ఇంటర్నెట్ వ్యవస్థపై దాడి చేస్తామనేది అప్పుడు హౌతీల వార్నింగ్. ఇందుకోసం బాబ్ అల్ మందబ్ జలసంధి మీదుగా సముద్ర గర్భం నుంచి వెళ్తున్న ఇంటర్నెట్ కేబుళ్లను కత్తిరిస్తామని స్పష్టం చేశారు. అదే జరిగితే ప్రపంచానికి ఇంటర్నెట్ సేవలు నిలిచిపోతాయని పేర్కొంటూ ఓ ప్రకటన సైతం విడుదల చేశారు. అమెరికా నిర్ణయానికి ఇటలీ, స్పెయిన్ మద్దతిస్తాయనే వార్తలతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆ ప్రకటనలో హౌతీ ఉగ్రవాదులు పేర్కొన్నారు. మేం తలుచుకుంటే ప్రపంచం నిజమైన రాతియుగంలోకి వెళ్లిపోతుంది, ఇక కాచుకోండి అని సవాలు విసిరారు. దీనిపై అరబ్ అంతర్జాతీయ మీడియా పలు కథనాలను ప్రచురించింది. హౌతీ రెబెల్స్ ను కట్టడి చేయకుంటే నిజంగానే ప్రపంచం రాతి యుగంలోకి వెళ్లిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. కానీ ఈ హెచ్చరికల్ని అమెరికా సహా పశ్చిమ దేశాలు పెద్దగా పట్టించుకోలేదు. హౌతీల దగ్గర సముద్రపు అట్టడుగున ఉండే కేబుళ్లను ధ్వంసం చేసే టెక్నాలజీ లేదనే ధీమానే అందుకు కారణం. సముద్రంలో కేబుల్ వ్యవస్థల్ని ధ్వంసం చేస్తామని హౌతీలు వార్నింగ్ ఇచ్చి 2 నెలలు పూర్తయింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అంతర్జాతీయ మీడియాలో వస్తున్న కథనాలు ప్రపంచాన్ని కలవరపెడుతున్నాయి. తాజాగా ఇండియా, బ్రిటన్ మధ్య ఉన్న కమ్యూనికేషన్ లైన్ సహా పలు కేబుళ్లపై దాడులు జరిగాయి అనేది ఆ కథనాల సారాంశం. వీటిలో ఇండియా, యూరోప్ మధ్య సేవలందించే కేబుల్స్ అధికంగా ఉన్నాయట.
యెమెన్ తీర జలాల అడుగున ఏర్పాటు చేసిన 4 కమ్యూనికేషన్ కేబుళ్లు ఈ దాడుల్లో దెబ్బతిన్నట్టు ఆ కథనాలు చెబుతున్నాయి. వీటిల్లో ఒకదానిని నిర్వహించే సంస్థ ఇప్పటికే ఈ అంశాన్ని ధృవీకరించింది కూడా. దెబ్బతిన్న కేబుళ్ల వివరాలు చూస్తే మొత్తం 4 సముద్ర గర్భ కమ్యూనికేషన్ లైన్లు దెబ్బతిన్నట్టు జెరూసలం పోస్ట్ తన కథనంలో పేర్కొంది. డేటా సెంటర్ డైనమిక్స్ ఇదే రకమైన అనుమానాలు వ్యక్తం చేస్తోంది. దెబ్బతిన్న వాటిలో AAE1, Seacom, Europe India gateway, Tata global network, Atlantic కి చెందినవి ఉన్నట్టు జెరూసలం పోస్ట్ చెప్పింది. దాడి జరిగిందని చెబుతున్న కేబుల్స్ విషయానికొస్తే AAE1 cable తూర్పు ఆసియాను ఈజిప్ట్ మీదుగా యూరోప్ తో అనుసంధానిస్తుంది. అంతేకాదు డ్రాగన్ కంట్రీని ఖతార్, పాకిస్తాన్ మీదుగా పశ్చిమ దేశాలతో కలుపుతుంది. ఇక రెండోది యూరోప్ ఇండియా గేట్వే కేబుల్. ఇది దక్షిణ యూరోప్ ప్రాంతం మీదుగా ఈజిప్ట్, సౌదీ, జిబూటి, UAE, ఇండియాకు ఇంటర్నెట్ సేవలు అందిస్తుంది. మూడోది సీకామ్ కేబుల్. ఇది యూరోప్, ఆఫ్రికా, భారత్, దక్షిణాఫ్రికా దేశాలను అనుసంధానం చేస్తుంది. సీకామ్ కేబుల్, టాటా కమ్యూనికేషన్స్ కలిసి పనిచేస్తుంటాయి. నిజానికి ప్రపంచ ఇంటర్నెట్ ట్రాఫిక్ లో 17% సంబంధించిన కేబుల్స్ ఈజిప్టులోని సూయజ్, బాబ్ అల్ మందబ్ జలసంధుల మీదుగా యూరోప్, ఆసియా ప్రాంతాలను కలుపుతున్నాయి. ముఖ్యంగా గేట్ వే ఆఫ్ టియర్స్ గా పేరున్న యెమెన్, జిబూటి, ఎరిత్రియా మధ్య సముద్రం వెడల్పు కేవలం దాదాపు 32 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ కొన్ని వందల మీటర్ల లోతులో ఈ కేబుళ్లను పరిచారు. సాధారణ డైవర్లు ఇక్కడికి చేరడం ఇంపాసిబుల్. అమెరికా, రష్యా నౌకాదళాలకు మాత్రమే వీటిని ధ్వంసం చేసే సామర్థ్యం ఉంది. అందుకే హౌతీల హెచ్చరికల్ని ఎవరూ అంతగా పట్టించుకోలేదు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ డేటా దాదాపు 99% సముద్రంలో ఉన్న కేబుల్స్ ద్వారానే జరుగుతుంది. వీటినే సబ్మెరైన్ కమ్యూనికేషన్స్ కేబుల్స్ అంటారు. వేల మైళ్ల దూరం ఈ కేబుల్స్ వేసి ఉంచారు. ఇంకా చెప్పాలంటే ఎవరెస్ట్ శిఖరం కన్నా ఎక్కువగానే ఈ లైన్స్ పొడవు ఉంటుంది. సముద్రంలో దాదాపు 8,000 అడుగుల లోతులో ఈ కేబుల్స్ ఉంటాయి. సరిగ్గా 8 ఏళ్ల క్రితం ఈ కేబుల్ వార్ తెరపైకి వచ్చింది. 2015 అక్టోబర్లో అట్లాంటిక్ సముద్రంలో ఉన్న ఇంటర్నెట్ కేబుల్స్ ని రష్యా టార్గెట్ చేసినట్లు అమెరికా అనుమానాలు వ్యక్తం చేసింది. రష్యా ఆ పని చేస్తే ప్రపంచం అతలకుతలమవుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. కానీ అలా ఏదీ జరగలేదు. అయితే 2008 ఫిబ్రవరిలో మధ్యధరా సముద్రంలో ఉన్న ఇంటర్నెట్ కేబుల్స్ తెగిపోయాయి. ఆ సమయంలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. మధ్యప్రాచ్యంలోని పలు దేశాల్లో ఇంటర్నెట్ ఆధారంగా పనిచేస్తూ ఉన్న నెట్వర్క్లన్నీ ఒక్కసారిగా మూతపడ్డాయి. ఇందులో భారత్ కూడా ఉంది. ఆ ఘటనతో ఇంటర్నెట్ మీద ఆధారపడి పనిచేసే పలు రంగాలకు కోట్లాది రూపాయల నష్టం వాటిల్లింది. యెమెన్ తీర జలాల్లో కేబుళ్ల ధ్వంసం హౌతీల పనే అయితే అందుకు డైవర్లు, నౌకలకు వాడే మైన్లు వినియోగించి ఉండొచ్చనే అనుమానాలు పెరుగుతున్నాయి. అయితే తాజా ఘటన వల్ల పెద్దగా ప్రమాదమేమీ ఉండదని టెలికమ్యూనికేషన్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న వనరులతో ఎక్కడా ఇంటర్నెట్కు ఇబ్బంది లేకుండా చేయొచ్చంటున్నారు. సముద్ర గర్భంలో ఒకే లైన్లో ఇంటర్నెట్ ఫైబర్ కేబుల్ వ్యవస్థ లేదని, దేశాల మధ్య వేరువేరు సంస్థలకు చెందిన కేబుళ్లున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఉదాహరణకు మన దేశానికి ముంబై, కోల్కతా, పుదుచ్చేరి, చెన్నై తదితర పోర్టుల వద్ద అంతర్జాతీయ ఇంటర్నెట్ హబ్లు ఉన్నాయి. ముంబై హైదరాబాద్ లైన్లో ఏవైనా ఇబ్బందులు తలెత్తితే సర్వీసు ప్రొవైడర్లు వెంటనే చెన్నై లేదా కోల్కతా హబ్ నుంచి డేటాను యాక్సెస్ చేస్తారు. అంతేకాదు, అర్జెంటీనా లాంటి పలు దేశాల నుంచి మన హబ్బులకు అత్యవసర ఇంటర్నెట్ కనెక్టివిటీకి అవకాశాలు ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే ఎర్ర సముద్రంలో హౌతీలు కేబుల్ వ్యవస్థల్ని లక్ష్యం చేసుకున్నా మనకొచ్చిన ఇబ్బందులు పెద్దగా ఉండకపోవచ్చు. హౌతీల దుశ్చర్యల వల్ల పెద్దగా నష్టం లేదని తేలిగ్గా తీసుకోవడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు హెచ్చరించినట్టే కేవలం 2 నెలల్లోనే కేబుళ్లను ధ్వంసం చేశారు. ఈ దాడుల్ని కొనసాగిస్తే వచ్చే నష్టం ఊహకందని రీతిలో ఉంటుంది. ఒక్కసారి దాడి జరిగిన తర్వాత కేబుళ్ల మరమ్మతులు చేసేందుకు వారాల సమయం పడుతుంది. ఇప్పటికే జిబూటిలో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడినట్టు నెట్ బ్లాక్స్ సంస్థ ప్రకటించింది. ఈ సంస్థ ఇంటర్నెట్ పర్యవేక్షణ చేస్తుంటుంది. సీకామ్ కూడా నెట్వర్క్ సమస్యలు గుర్తించిన లోపాలను ఖచ్చితంగా చెప్పలేకపోతున్నట్టు పేర్కొంది. మరమ్మతులకున్న అవకాశాలను పరిశీలిస్తున్నట్టు పేర్కొంది. తాజాగా దెబ్బతిన్న కేబుల్స్ ను సరిచేయడానికి కనీసం 8 వారాల సమయం పడుతుందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పూర్తిగా ఇంటర్నెట్ పైనే ఆధారపడుతున్న ప్రపంచానికి హౌతీల చర్యలు ఎంత ప్రమాదమో అర్థం చేసుకోవచ్చు. మరి ఈ విషయంలో ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి.